కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్లోని శివాజీ భవనం నుంచి కలెక్టరేట్ వరకు సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ ముందు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నా నేటికి రెగ్యులరైజ్ చేయకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. ఎన్నికలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. రెగ్యులరైజ్ లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తూ నిరవధిక నిరాహార దీక్షకు దిగడానికి సైతం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
One and all, today we all have gathered here for a special purpose, that is, first one, regularization. Regularization is nothing but our right, because the C M of Telangana has given a promise to all of us before uh, the uh, what uh, before the election. He has promised us that Samagra Shiksha employees will be regularized very soon after his oath taking, but he hasn't done it. So today, on behalf of Komaram Bheem Asifabad district, we demand you, sir, that regularize K G, regularize S S A staff.
శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో రేవంత్ రెడ్డి గారు దీక్షా శిబిరానికి వచ్చి ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం పెద్ద పని కాదని, రెండు గంటల పనిలో అయిపోతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదు. విద్యాశాఖ మీద ఇప్పటివరకు ఎలాంటి మాకు ఎలాంటి హామీలు లేవు. ఇప్పటి వరకు రెగ్యులరైజేషన్ లేదు. ఇప్పటి వరకు మాకు ఇరవై అరవై ఒక సంవత్సరాలు నిండిన వాళ్ళని తీసేయడం జరిగింది. వారికి ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా తీసేయడం దారుణం.
సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముంద ముందర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇదే ఒరవడిలో భాగంగా, ఇదే క్రమంలో భాగంగా ఇవాళ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నాకు దిగినారు. చాలా బాధాకరమైన విషయం. దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి వీరు సమక్ష సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా పనిచేస్తూ ఉంటే వారిని రెగ్యులరైజ్ చేయకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమం గత ప్రభుత్వం కూడా చేసింది, ఇప్పటి ప్రభుత్వం కూడా చేస్తుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు పాదయాత్ర చేసినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను, ప్రత్యేకించి సమగ్ర శిక్ష ఉద్యోగులను అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాం, వారికి పూర్తి ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా కాంట్రాక్ట్ ఉద్యోగ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఈ సందర్భంగా వారికి గుర్తు చేయదలుచుకున్నాం. రాబోయే రోజుల్లో వీరు చేపట్టే ఉద్యమ పంతాకు మేము తప్పకుండా మద్దతు తెలుపుతాం. ఇవాళ కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నాకు వచ్చిన సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ అభినందిస్తూ వాళ్ళ ప్రధాన డిమాండ్లు వారి ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, జీవిత బీమాతో పాటు ఈ ఆరోగ్య బీమా కూడా కల్పించాలనేది వారి ప్రధాన డిమాండు. ప్రసూతి సెలవులు కూడా లేవు కాబట్టి వారి నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు కావాలి అనే డిమాండు. రిటైర్మెంట్ తర్వాత ఇవాళ మొత్తంగా ఇవాళ నా నలుగురు సమగ్ర శిక్షలో రిటైర్ అయితే ఒక కుక్కు, ఇంకా మిగతా అటెండర్సు, వాచ్మెన్ వాళ్ళందరూ రిటైర్ అయితే కనీసం వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటివి లేకుండా చేసింది ప్రభుత్వం. ఇవాళ ఉద్యోగస్తులందరూ చందా వేసుకొని వారికి కొంత మొత్తాన్ని ఇచ్చారంటే వాళ్ళ దారుణమైన పరిస్థితి ఎట్లా ఉన్నదనేది ఆలోచన చేయాలి. ప్రభుత్వం చాలామందికి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల జోలికి పోలేదు.
సమగ్ర శిక్ష విభాగంలో వివిధ వింగ్లలో మేము గత పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నామండి. ఇప్పటి వరకు కూడా మేము ఎటువంటి ఉద్యోగ భద్రతను కానీ రెగ్యులరైజేషన్కి కానీ నోచుకోలేకపోతున్నాము. ఈ రెగ్యులరైజేషన్ చేయడానికి అన్ని రకాల అర్హతలను మేము కలిగే ఉన్నాము. రోస్టర్లో మెరిట్ ద్వారానే మేము సెలెక్ట్ అయినాము. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి రెగ్యులరైజేషన్కి కానీ ఉద్యోగ భద్రతకి కానీ నోచుకోలేదు. ఇదే విధంగా సెంట్రల్ స్కీమ్లో అపాయింట్మెంట్ అయినప్పటికీ పక్క రాష్ట్రాలలో వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. కానీ మమ్మల్ని మాత్రం రెగ్యులర్ చేయడానికి నానా సాకులు చెప్తుంది మా ప్రభుత్వం. సెంట్రల్ అంటారు, స్టేట్ అంటారు, అక్కడ అడిగితే ఇక్కడ అంటారు, ఇక్కడ అడిగితే అక్కడ అంటారు. కానీ ఇది వరకు మాత్రం మా ఊసు ఎక్కడా కూడా లేదు. తక్షణమే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. ఇక్కడ అరవై ఒకటి సంవత్సరాల నుండి రిటైర్ అయిన వాళ్ళని ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఏమీ చెప్పకుండా కూడా రిటైర్ చేశారండి. వాళ్ళు పది పదిహేను సంవత్సరాల నుంచి పాపం వాళ్ళ జీవితం అంతా కూడా దారపోసి చిన్న పిల్లలకు, అనాథ పిల్లలకు, ఎంతో మంది డ్రాప్అవుట్లకు వండి పెట్టారు. అట్లాంటి వాళ్లకు ఎటువంటి కనీసం ముందు ఒక నెల ముందు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా తీసేయడం జరిగింది. ఇది న్యాయమా, ఇది న్యాయమా అని చెప్పి నేను గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాను.